ఈ నెల పద్దెనిమిది నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలైతే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో జగన్ హాజరు పైన ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు సీట్లకు పడిపోయిన దగ్గర నుంచి శాసనసభకు వెళ్ళడానికి ముఖం చల్లటం లేదు వైసీపీ అధినేతకు. దీంతో హోదా ఇస్తేనే వస్తానంటూ చిన్నపిల్లాళ్ల మారాన్ చేస్తున్నారు. ప్రజలు ఇవ్వని హోదా తాము ఇవ్వలేమని స్పీకర్ తెలిపారు. అయినా సరే సభకు డుమ్మా కొట్టేందుకు జగన్ హోదాని అడ్డం పెట్టుకుంటున్నారు. హోదా సంగతి తర్వాత, ఈసారి సభకు హాజరు కాకపోతే ఉన్న ఎమ్మెల్యే పదవి పోయేలా ఉంది. రాజ్యాంగబద్ధ నిబంధనలు అనుసరించి అరవై రోజుల పాటు సభకు గైహాజరైతే ఆ సభ్యుడు పదవి కోల్పోతారు. ఇప్పుడు జగన్కి కూడా అదే ప్రమాదం అయితే పొంచి ఉంది. గతంలో ఇలానే జగన్ వ్యవహరించారు. అయితే అనర్హత వేటు పడుతుందనే భయంతో ఒకరోజు వచ్చి సంతకం చేసి వెళ్ళిపోయారు. జగన్తో పాటు లెవెన్ టీంలోని కొందరు సభ్యులు దొంగ సంతకాలు చేసి వెళ్ళిపోయారు. కానీ ఈసారి అలాంటి జిమ్మిక్కులు చేస్తే జగన్ మరింత అబాస్పాలు కావటం ఖాయం. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల నుంచి పారిపోయిన జగన్ను ప్రజలైతే క్షమించే పరిస్థితి ఉండదు. పదకొండు మంది సభ్యులతో సభకు వెళ్లే ధైర్యం చేయలేకపోతున్న జగన్కు జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటమితో తలెక్కడ పెట్టుకోవాలో కూడా తెలియటం లేదు. పులివెందుల జడ్పీటీసీ బైపోల్లో వైసీపీ అడ్రస్ గల్లంతైంది. జగన్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్ కూడా దక్కలేదు. ఇప్పుడు అసెంబ్లీకి డుమ్మా కొడితే జగన్ ఎమ్మెల్యే పదవి కూడా పోయే అవకాశం ఉంది. అదే కనుక జరిగితే ఈసారి ఏకంగా జగన్ పులివెందుల నియోజకవర్గానికి బైపోల్ వస్తుంది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడితే ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా పోయి ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. ఎమ్మెల్యే పదవి కాపాడుకోవాలనుకున్నా లేదంటే పులివెందులకు ఉప ఎన్నిక రాకూడదని కోరుకున్నా జగన్ అయితే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాక తప్పదు. సో జగన్ తాను తీసుకునే నిర్ణయంపైనే ఆయన భవిష్యత్తు ఆధారపడింది.